హాయ్ అండి, అందరికీ నమస్కారం. నేను మీ వేణు. ఆ, ఈరోజు నేను చిన్న కొటేషన్ చూశాను. ఆ కొటేషన్ ఏంటంటే, రాజు ఎప్పుడు రైతు అవ్వలేడు, కానీ రైతు ఎప్పుడు రాజే. ఈ ఇలాంటి కొటేషన్లో రైతు ఎప్పుడు రాజు అవుతాడు అనే మాట వినటానికి చాలా బాగుంది, కానీ కానీ ఇప్పుడున్న పరిస్థితుల్లో రైతు ఏమయ్యాడో తెలుసా? ఒక కూలీగా, ఒక టాపీ పని చేసుకునేవాడిగా, సిటీకి వస్తే అపార్ట్మెంట్ల దగ్గర వాచ్మెన్ గాను, చిన్న చిన్న కాయలు వ్యాపారం చేసుకుంటాను, డైలీ వారి ఏదన్నా కాలువలు బాగు చేయటం కాను, డ్రైనేజ్ కాలువలు బాగు చేయటం, ఇలాంటి పనులు చేస్తున్నాడు రైతు. ఎందుకంటే వాళ్ళ పరిస్థితి అలా తయారైంది. వ్యవసాయం చేయాలంటే భయం. ఇప్పటికి ఆల్రెడీ రైతు కుటుంబాలన్నీ అప్పుల్లో మునిగిపోతుంటే ఇంకా మళ్ళీ వ్యవసాయం చేస్తే ఇంకా అప్పులు ఇంకెక్కడ చేయాల్సి వస్తుందనే భయంతో వెళ్ళి రోజువారీ పనులు చేసుకునే పరిస్థితిలో ఉన్నాడు ఇప్పుడు రైతు. దాని గురించి మీరేమనుకుంటున్నారో ఒకసారి కామెంట్ చేయండి.